మొట్టమొదట కమలం ఇస్తారా, గ్లాస్ ఇస్తారా? మీరందరూ టీవీలు చూస్తున్నారు, అయినప్పటికీ కూడా ఎంతో మంది చదువుకోలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మీకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటి ఇచ్చింది ఎంపీ గారి గుర్తు కమలానికి వేయండి అని చెప్పండి అమ్మా. అలాగే రెండోసారి మన ప్రీతమ నాయకులు రామకృష్ణ గారి గుర్తు గ్లాసు గ్లాసు, ఆ గ్లాస్ గుర్తుకి ఏమని చెప్తే ఆల్రెడీ మనం విన్ అయ్యాం. ఇది విజయోత్సవ ర్యాలీ. అయినప్పటికీ కూడా మనందరినీ ఇది ఇప్పుడు మనం ఎందుకు ఈ మీటింగ్లు పెట్టుకుంటున్నాము, ఇంటింటికి ఎందుకు తిరుగుతున్నామంటే మనం వచ్చాక ఇచ్చే పథకాలన్నీ వీళ్ళు ఇచ్చినవి కాదు, మన అంద నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు. ఈ పథకాలనే అతను కొనసాగిస్తున్నాడు తప్ప అతనేం కొత్తగా పథకాలు తీసుకురాలేదు. కాబట్టి ఏ ఒక్కరికన్నా సంక్షేమ పథకాలు పోతాయని భయపిస్తున్నారు, ఇల్లు ఇమ్మని భయపిస్తున్నారు, మీరు ఎవరు భయపడద్దు. అవన్నీ మన డబ్బుతో మనకిస్తున్న పథకాలు. కాబట్టి ఈరోజు చదువుకున్న పిల్లలు బెంగళూరు అలాగే రకరకాల పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళి పనిచేస్తూ ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు. మన పిల్లలు మన కళ్ళ ముందు ఉండాలంటే కొన్ని ఫ్యాక్టరీలు రావాలి. ఆ ఫ్యాక్టరీలు రావాలంటే మన అన్న సీఎం రమేష్ గారికి కమలం గుర్తు మీద ఓటేసి ఆయన్ని గెలిపిస్తే అనేక రకాల ఫ్యాక్టరీలు తీసుకొస్తారు. దానికి కారణం ఏంటంటే అక్కడ అన్న మన మోదీ గారికి బాగా పరిచయస్తులు కాబట్టి కేంద్రంలో నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన పత్రికాముఖంగా చెప్పారు, మనతో సదస్సుల్లో చెప్పారు. ఆయన మాట అంటే మడం తెప్పకుండా చేసే వ్యక్తి. కాబట్టి మీరందరూ కమలం గుర్తుకు ఓటేసి అన్నకు మంచి విజయాన్ని చేకూరుస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన రామకృష్ణ గారు మన ఏరియాకి చిరపరిస్థితులు, అతనికి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అయినప్పటికీ కూడా ఆయన కోసం కూడా మనం కొంతసేపు చెప్పుకుందాం. ఎందుకంటే ఆయన చాలా మృదు స్వభావి, ఎవరి విషయాలు తేరు, ఆయన అభివృద్ధి ఏటో ఆయనకి. అలాగే మన అన్న పవన్ కళ్యాణ్ గారు ఈయన షింక్ అయ్యారంటే స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఆయన ఈ పోటీలో పాల్గొంటున్నారు. అతను ఎంత స్వచ్ఛందంగా వచ్చారో.